రేపే గురువారం. Repu guruvaram అమావాస్య కంటే ముందు రోజు కాబట్టి రేపు ఎవరైతే ఒక్క గ్లాసు పసుపు నీ నీళ్లు అలానే ఐదు తులసి ఆకులతో ఈ చిన్న పరిహారం చేస్తారో అలాంటి ఇంట్లో సిరి సంపదలకి లోటు అనేది ఉండదు. అయితే గురువారం అనేది విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అందులోనూ ఈ గురువారం అనేది మనకు అమావాస్య కంటే ముందు రోజు వస్తుంది. అమావాస్య కంటే ముందు రోజు కానీ అమావాస్య అయిన మరుసటి రోజు కానీ అమావాస్య గడియలు ఉంటాయి అని పండితులు అంటున్నారు. అంటే అమావాస్య యొక్క ప్రభావం ఉంటుంది అని పండితులు అంటున్నారు. అయితే ఈ అమావాస్య రోజుల్లో చేసే పరిహారాలు అనేవి బాగా ఫలిస్తాయి. మామూలు రోజుల్లో మనం చేసే పరిహారాల కన్నా అమావాస్య ముందు రోజు లేదా అమావాస్య అయిన తర్వాత రోజు అమావాస్య రోజు చేసిన పరిహారాలకి అత్యంత శక్తి ఉంటుంది. చాలామంది అంటూ ఉంటారు కదా, మేము ఎన్నో పరిహారాలు చేశామండి, అసలు ఫలించలేదు అని. అయితే వారి వారి గ్రహ దోషాలు, జాతక దోషాల వల్ల కావచ్చు, లేదా వారు తెలిసి తెలియక చేసిన ఏమైనా పొరపాట్లు కావచ్చు, వాటి వల్ల వీరు అంటే ఫలితాన్ని చూడలేకపోవచ్చు. కానీ అదే నమ్మకంతో మీరు ముందుకు సాగిపోవాలంటే అదే నమ్మకంతో మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలైతే చూడగలుగుతారు. అయితే గురువారం విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి గురువారం రోజున కేవలం పసుపు నీటితో ఈ పరిహారం చేయండి. పసుపు అనేది గురుగ్రహానికి చాలా అంటే చాలా ఇష్టం. మనం పసుపుతో చేసే పరిహారాల వల్ల గురి గురుగ్రహం అనేది అంటే గురుబలం బాగా పెరుగుతుంది. గురుబలం పెరిగింది అంటే ఇక ఆ వ్యక్తికి జీవితంలో తిరుగుండదు అని అర్థం. ఎందుకంటే గురుబలం అనేది ఏ వ్యక్తి యొక్క జాతకంలో బలంగా ఉంటుందో ఆ వ్యక్తి అనేవారు ఖచ్చితంగా వారు ఏది పట్టినా మట్టి మట్టి పట్టినా సరే బంగారంగా మారుతుంది. అనుకున్న పనులు అనుకున్న సమయంలో పూర్తవుతాయి. అంతేకాదు వారికి వివాహంలో ఆటంకాలు ఉండవు, గొప్పింటి సంబంధం వస్తుంది, బాగా కుదురుతుంది, వారి జీవితమే టోటల్ బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. మరి ఇలా గురుబలం పెరగాలి అంటే ప్రతి గురువారం కూడా నుదిటిన అంటే మనం నుదిటిన కుంకుమను ధరిస్తాం కదా, ఆ ప్రదేశంలో మనం ఏం చేయాలి అంటే పసుపుని నుదుటిపై పెట్టుకోవాలి. పసుపుని నుదుటిపై గురువారం రోజు పెట్టుకోవడం వల్ల గురుబలం అనేది బాగా పెరుగుతుంది. గురుబలం పెరిగింది అంటే జాతకంలో ఏ దోషాలు ఉండవు. ఇక ఏది పట్టినా మనకు బంగారమే అవుతుంది అన్నమాట. కాబట్టి గురుబలం పెరగాలి అంటే గురువారం రోజు నుదుటిన పసుపుని ధరించటం కానీ, పసుపు రంగు దుస్తులను ధరించటం కానీ, పసుపు రంగు దుస్తులను దానంగా ఇవ్వటం కానీ, పసుపు నీటిని తాగడం కానీ, అంటే పసుపు నీటిని ఎలా తాగుతామండి అని మీరు అనుకోవచ్చు. అయితే సహజంగా ఒక గ్లాసులో ఒక ఇత్తడి చెంబు లేదా గ్లాసుని తీసుకొని అందులో శుభ్రమైన నీరుని పోసి అందులోనే చిటికెడు పసుపుని కలిపి ఐదు తులసి ఆకులను వేసి వాటిని పూజ గదిలో పెట్టి ఆ తరువాత అంటే పూజ పూర్తయ్యాక ఇంట్లో ఉన్న వారంతా తీర్థంలాగా భావించి తీసుకోవాలి. అలా తాగడం వల్ల పసుపు కూడా చాలా మంచిది. అంటే శరీరానికి ఎంత మం మేలు చేస్తుంది అంటే రోగ నిరోధక శక్తి అనేది ఎక్కువగా పెరుగుతుంది. రోగాల బారి నుండి తగ్గించడానికి మనకు పసుపు కాపాడుతుంది. పసుపు యాంటీబయోటిక్, అంటే మన కడుపులో ఉన్న చిన్న చిన్న చెడు సూక్ష్మజీవులను తొలగిస్తుంది పసుపు. చర్మాన్ని కాంతివంతంగా తయారు చేస్తుంది పసుపు. పసుపులో ఎన్నో రకాల ఔషధ గుణాలు దాగి ఉన్నవి. పసుపులో ఔషధ గుణాలే కాదు, ఆయుర్వేదిక గుణాలు కూడా ఉన్నవి. పసుపు వాడకం ఎక్కువగా చేస్తే ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు కూడా ఉండవు. అంతేకాదు, guruvaram రోజున పసుపు డబ్బాలో వెల్లుల్లి వేసినా సరే మంచి ఫలితం కలుగుతుంది. అలానే పసుపు అనేది చాలామంది ప్లాస్టిక్ డబ్బాల్లో వాడుతూ ఉంటారు కదా, దానికన్నా పసుపు స్టీల్ డబ్బాలో వాడటం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. అలానే పూజకు వేరే పసుపుని వాడాలి, ఇంట్లో మనం వంటల్లోకి వేరే పసుపుని వాడాలి. చాలామంది పూజకి వాడే పసుపుని వంటల్లో వాడుతూ ఉంటారు. అలాంటి పొరపాట్లు అసలు చేయకూడదు. పసుపు విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే, ఎంత మంచిగా నియమాలు పాటిస్తే అంత మంచి ఫలితాలు కలుగుతాయి. పసుపు అనేది మన సాంస్కృతి సనాతన ధర్మాలకి ఎప్పటి నుండో కూడా ఎంతో గొప్ప ప్రాముఖ్యత పొందినటువంటిది. మనం పూర్వకాలం నుండి కూడా మనం పసుపుని ఏ విధంగా వాడుతున్నామో ఇప్పటికీ అదే విధంగా వాడుతూ ఉన్నాము. పసుపు లేనిదే కూరల్లో రుచి ఉండదు, చూడడానికి అందంగా ఉండదు. పసుపు లేనిదే అందం ఉండదు, అలంకారం ఉండదు, ఆర్థిక సమస్యలు మొదలవుతాయి. కాబట్టి పసుపు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి, ఖచ్చితంగా ఉండి తీరుతుంది. ఎందుకంటే మనం పసుపు లేని కూరను చూడడానికి కూడా ఇష్టపడం, అలాంటిది తినలేము కూడా. ఇక పసుపు అనేది అలా అందాన్ని పెంచడమే కాదు, ఆర్థిక సమస్యలను కూడా తొలగిస్తుంది పసుపు. ఇక పసుపుతో చేసే ఈ పరిహారాల వల్ల మన ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. పసుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పసుపు అనేది సుమంగళి స్త్రీకి అంటే సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడుతుంది. ప్రతి శుక్ర అలానే మంగళవారం రోజుల్లో శరీరానికి ఆవు నెయ్యితో కలిపిన పసుపుని రాసుకొని స్నానం చేస్తే గనక భర్త యొక్క ఆరోగ్యం పెరుగుతుంది అని అంటున్నారు పండితులు. అలానే లక్ష్మీదేవి కటాక్షం కూడా చాలా సులువుగా లభిస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. ఈ విధంగా పసుపు అనేది చాలా గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంది. మరి అలాంటి పసుపు నీటితో మనం రేపు అమావాస్య కంటే ముందు వచ్చే guruvaram రోజు ఎలాంటి పరిహారాలు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ పరిహారం కోసమని మనం తీసుకోవలసింది గాజు గ్లాసు. ఖచ్చితంగా గాజు గ్లాసుని మాత్రమే తీసుకోవాలి. అలా గాజు గ్లాసుని తీసుకున్న తర్వాత అందులో నీరుని పొయ్యండి. నీరుని పోసి అందులోనే ఒక స్పూన్ అంతా పసుపుని వేయండి. చిటికెడు కాకుండా పసుపు ఒక స్పూన్ అంతా ఉండాలి. నీరు మొత్తం పచ్చగా మారిపోవాలి. ఆ తరువాత అందులోనే ఐదు తులసి దళాలను వేయండి. తులసి ఆకులు విష్ణుమూర్తికి చాలా ఇష్టం. రేపు guruvaram పూజ చేసే సమయంలో విష్ణుమూర్తికి తులసి దళాలను సమర్పించాలి. అలా విష్ణుమూర్తికి తులసి దళాలను సమర్పించడం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలిగి ధనవంతులుగా మారిపోతారు. కాబట్టి రేపు పసుపు నీటిలో అంటే ఒక గాజు గ్లాసుని తీసుకుని అందులోనే పసుపు వేసి బాగా కలిపి అందులోనే తులసి ఆకులను వేసి ఆ నీటిని మీ ఇల్లంతా చల్లండి. మీ ఇంట్లో గోడలపైన, మీ ఇంటి యొక్క ప్రధాన ద్వారంపై చల్లండి. మీ ఇంటి యొక్క గడప పైన కూడా చల్లండి. ఇలా పసుపు నీటిని ఇంట్లో గోడలపైన, ఇంట్లోనూ అలానే సింహద్వారం దగ్గర చల్లటం వల్ల మన ఇంట్లో ఉండే చెడు శక్తులు ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతుంది. జన్మ జన్మాల పాపాలు దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఇంట్లో చెడు శక్తి మన కంటికి కనిపించదు, కానీ రకరకాల సమస్యలకు పాలు చేస్తూ ఉంటుంది. అలాంటి చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి తీరుతుంది. అలా చెడు శక్తులను తొలగించడంలో పసుపు అనేది చాలా ముందుంటుంది. ఇక అందులో మనం తులసి దళాలను కూడా వేస్తాము కాబట్టి ఆ తులసి దళాలు అనేవి కూడా మనకు ఇంట్లో సువాసన కలిగించడానికే కాదు, మనకు తులసి దళాలు ఆయుర్వేద పరంగానూ పనిచేస్తాయి. తులసి దళాల యొక్క వాసన పీల్చుకోవడం వల్ల ఊపిరితిత్తులు మనకు బాగుంటాయి. అంటే తులసి నుండి వచ్చే గాలిని ప్రాణవాయువుగా కూడా పిలువబడుతుంది. తులసిలో కూడా ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. ఇక తులసి ఆకులను కూడా వేసి పసుపు నీటిని ఇల్లంతా చల్లటం వల్ల లక్ష్మీదేవి వస్తుంది. ఇంట్లో ఉన్న చెడు శక్తులు తొలగిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బుకి లోటు అనేది ఇక ఉండనే ఉండదు. ఇక తెలుసుకున్నారు కదా, రేపు గురువారం రోజు మనం పసుపు నీటితో ఏ పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో అని. ఈ విధంగా అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, రేపు అమావాస్య కంటే ముందు వచ్చే గురువారం రోజున ఎలాంటి పరిహారం చేయాలి అని. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.